Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న మన Tollywood senior hero power star Pawan Kalyan గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలో నడుస్తుందంటే దానికి ప్రధాన కారణంగా చెప్పుకుంటూ ఉన్నారు. ఇలా పవన్ కళ్యాణ్ గారి పేరు విరివిగా వినబడుతుందంటే దానికి ప్రధాన కారణం రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో సంచలనం సృష్టించడమే. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచి అత్యధిక మెజారిటీతో విజయం సాధించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. దాంతోపాటు మరోవైపు Janasena పార్టీని కూడా ఈరోజు రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీగా నిలపడంలో ఆయన కృషి ఫలించింది. మరోవైపు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా విజయశాంతి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో కూడా బాగా మారుమోగిస్తున్నారు ఆయన అభివృద్ధి కార్యక్రమాలతో. ఈరోజు గ్రామీణ అభివృద్ధి చెందిందంటే దానికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ గారు. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు చరిత్ర సృష్టించబోతున్నారు, చూస్తూ ఉండండి అంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట విజయశాంతి గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం రాజకీయాలు, సినిమాలంటూ వెళ్తున్న విషయం విదితమే. హరిహర వీరమల్లు, ఓజీ సినిమాల్ని కంప్లీట్ చేసి ఏడాది రిలీజ్ చేయాలని చూస్తున్నారు ఈ టాలీవుడ్ సీనియర్ హీరో పవన్.